Hi అండి, welcome to our channel Gayathri talks. ఈరోజు అందరం కూడా నార్మల్గా బియ్యం పిండి సగ్గుబియ్యంతో గంజి వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఒక గుప్పుడైతే కనుక పెద్ద సగ్గుబియ్యం ముందుగా నానబెట్టేశాను. ఉదయం 5 పండుమిర్చి, 2 అంగుళాల అల్లం ముక్క పేస్ట్ చేసి పక్కన పెట్టేశాను. టోటల్గా 8 గ్లాసులు ఎసర, 2 గ్లాసులు ఎసర దాంతోనేమో ముందుగా నేను బియ్యం పిండి కలిపేసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టాను. 6 గ్లాసులు ఎసర పొయ్యి మీద పెట్టి నీళ్ళు బాగా కాగిన తర్వాత నానినటువంటి ఆల్రెడీ 2 అవర్స్ బిఫోరే నేను సగ్గుబియ్యం నానబెట్టేశాను కదా, ఆ సగ్గుబియ్యాన్ని వాటర్లో వేసేసాను అనమాట. దీంట్లో జీలకర్ర ఆప్షన్, మీకు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే వేయచ్చు. సగ్గుబియ్యం బాగా ఉడికిపోయింది, నేను పట్టుకొని చూశాను. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసుకున్నటువంటి అల్లము పండుమిర్చి పేస్ట్ని వేశాను. ఎసర చూసారా బాగా అలా మరుగుతున్నప్పుడు మనం కలుపుకున్నటువంటి ఆ బియ్య పిండిని కూడా వేసి బాగా అన్నం అనేది ఉడకాలన్నమాట. ఈ ఉడుకుల్లోనే మనకి మంచి టేస్ట్ వస్తుంది. వేసి వెంటనే పల్చగా ఉంది, కొంచెంగా ఉడికింది అంటే కనుక కుదరదు. ఒక్క 10 నిమిషాలు సిమ్లో పెట్టి అలా ఉడికించుకుంటేనే మనకి వడియం మంచి టేస్ట్గా ఉంటుంది. ఎండలో మనం చక్కగా ఒక క్లాత్ పెట్టేసుకొని మనకి ఏ సైజు కావాలంటే, నేనైతే నార్మల్గా పెద్ద పెద్ద సైజే పెడతానండి, నాకు అలాగే ఇష్టము. పెట్టేసుకుంటే ఒక 2 రోజులు బాగా ఎండితే కనుక చాలా బాగుంటుంది. చూసారా ఎలా ఉన్నాయో. ఇప్పుడు వీటిని వేపైతే మీకు చూపిస్తాను. పువ్వుల్లాగా ఉంటాయి అసలు. సాంబార్ రైస్లో ఒకటే మహా అద్భుతంగా ఉంటాయి. దీంట్లో నేను ఏమి విడిగా యాడ్ చేయలేదు. చూడండి ఒకసారి, ఓన్లీ ఒక అల్లము పచ్చిమిర్చే కానీ టేస్ట్ అనేది దేనికి దానికి డిఫరెంట్గా ఉంటుంది. బొంబాయి రవ్వ వడియాలు కానీ, లేదా మీకు క్యారెట్ వడియాలు కానీ, బీట్రూట్ వడియాలు, ప్రతిదీ టేస్ట్ తేడాగా ఉంటుందండి. ఒకసారి 4 రకాలు కనుక మీరు వేసి చూస్తే కనుక ఆ తేడా అనేది మీకే తెలుస్తుంది. రవ్వ వడియాలు చూసారా పువ్వుల్లాగా ఉంటుంది. ఇది సాంబార్ రైస్కి అయితే అంటే అద్భుతమనే చెప్పాలి. బాండి పెట్టి నూనె కాగిన తర్వాత వేపుకున్నాను. చూసారా ఎంత తెల్లగా చక్కగా పువ్వుల్లా ఉన్నాయో. ఆరెంజ్, లైట్ ఆరెంజ్ అనేది కూడా మనకి ఏపితే వడియాల్లో కూడా తెలుస్తుంది అనమాట. ఒకసారి అందరూ ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.